ఓం నమ శివాయ. జయ కొండదేవత మహాశక్తి అమ్మవారు వనదేవత. జయ కొండదేవతాయ నమః. జయ సమ్మక్కాయ నమః. జయ సారలమ్మాయ నమః. జయ అమ్మవారు దేవి మహాశక్తి స్వరూపిణి. జయ వనదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు 12 రాసుల వాళ్ళకి ఈ నూతన సంవత్సరమున ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపులో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ ధనలాభము, వ్యాపారము, ఉద్యోగము, సంతానము, పెళ్ళి, ఉద్యోగము, వివాహము, జీవిత సమస్య, వైవాహిక జీవితము, కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, సినిమా ఫీల్డ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్లో ఉండవలసిన వాళ్ళకి ఎలా ఉంది, ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది అనేది ఈ 12 రాసుల వాళ్ళకి నేను ఇప్పుడు మీ గురించి అన్ని విషయాలు నేను వివరంగా చెప్పబోతున్నాను. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు మీరు చూసినట్టుగైతే మీకు అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. తదుపరి రాశి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళందరికీ మృగశిర నక్షత్రము 3, 4 పాదములు అనగా, ఆరుద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదములు అనగా, పునరస్తు నక్షత్రము 1, 2, 3, 4 పాదములు అనగా కలిస్తేనే మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములో ఖర్చు, ఆదాయము వాళ్ళ యోగంలో చూసుకుంటే ఆదాయంలో 14, ఖర్చులో 2, అవమానాలు 4, రాజపూజిత 3, ఆ విధంగా కనబడుతుంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ధనప్రాప్తి యోగం చాలా బాగుంది. డబ్బులు అన్ని విధానాలుగా చాలా వరకు బాగా సంపాదిస్తారు. లక్ష్మి సంపాదించేసిన తర్వాత వీళ్ళు అనుకున్న పనులు, చేయాల్సిన కార్యక్రమాలు అతి వేగంగా కొన్ని కార్యక్రమాలలో అభివృద్ధిగా అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ధనప్రాప్తి యోగం బాగా చాలా వరకు బాగుంది. మరి ధనప్రాప్తి యోగం బాగా ఉందని ఎట్లా పడితే అట్లా ఖర్చులు పెట్టుకుంటే మళ్ళీ మీరు అధోగతి పాలయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి డబ్బుని ప్రేమించండి, డబ్బుని గౌరవించండి, ప్రజల్ని నమ్మొద్దు. ఆ డబ్బుల్ని మీరు రూపాయి రూపాయి ముడేసుకునేట్టుకైతే మీ ఫ్యూచర్లో మీరు అనుకున్నవి సాధించగలుగుతారు. మీరు డబ్బుని ఏం కాదులే, మనం సంపాదిస్తున్నాం, వస్తున్నాయిలే, ఏం కాదులే అన్నట్టుగా మీరు ఇచ్చడి విడిగా ఖర్చు పెట్టినట్టుగైతే మీ పని చాలా వరకు అధోగతి అయ్యే పాలు కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా చేయాల్సిన కార్యక్రమాలలో ముఖ్యంగా చూసుకుంటే ఆరోగ్య సమస్య, మ్యారేజ్, కొత్త పెళ్ళిళ్ళు, ఈ సంవత్సరంలో మీరు అనుకునే కళ్యాణాలు, మంచి అద్భుతమైన కళ్యాణాలు అభివృద్ధి అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళకి, ఉద్యోగ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కూడా కొన్ని కొన్ని చేంజెస్లు కూడా కొన్ని రాబోతున్నాయి. మరి ఈ సంవత్సరంలో కూడా వీళ్ళకి గృహ ప్రవేశాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి కొన్ని కోర్టు సమస్యలు కానీ, వ్యాపార రంగంలో కానీ, భూమి సమస్యలు కానీ, అన్నదమ్ముల సమస్యలు కానీ, కొంత మానసికమైన ఇబ్బందులతో పడి వాళ్ళందరికీ వీళ్ళకి ఒక టైం అనేది ఒకటి రాబోతుంది. ఆ టైం నుంచి ఈ టైం వరకు మంచి మంచి కార్యక్రమాలు, మంచి మంచి పనులు అభివృద్ధిగా రావాల్సినవి కూడా ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకు వచ్చే సిచ్యువేషన్లో కూడా కొన్ని కనబడుతుంది. మరి సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి, రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకి కూడా మరి వీళ్ళకి కొంత కార్యక్రమాలలో కూడా జాయింట్ అనేది ఎక్కువగా ఉండకూడదు, అంతే పొత్తుగా ఎక్కువగా చేయకూడదు. ఏ కార్యక్రమం చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ బిగినెస్ చేసినా స్వహాశక్తిగా చేయాలి. స్వహాశక్తిగా చేసిన దాని వలన ఇలా కార్యక్రమం, ఇలా చేసే పనులు, ఇలా ఏ పని అనుకున్నా, ఏ కార్యక్రమం చేసినా అన్ని విధానాలుగా విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కునగా ఉంటుంది. కాబట్టి మీరు జాతక యోగంలో చూసుకుంటే శని భగవానుడు శనిలో నుంచి కుజుడు చేరాడు కాబట్టి రావుకేతువులు మీకు అనుకూలంగా లేవు. ఆ రావుకేతువులు అనుకూలంగా లేని దాని వలన మీకు గురుబలం తగ్గింది. దానివల్ల మీకు శని బలం వల్ల మీకు ఏ కార్యక్రమం కావటం లేదు. రావు బలం అంత అనుకూలంగా లేదు. కేతువు బలం మీకు దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంది. కాబట్టి మీరు వ్యాపార రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, కొన్ని కొన్ని కార్యక్రమాలు కానీ, రాజకీయ ఫలితాలలో కానీ, విద్యా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ కొన్ని కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మీరు ఊహించని మార్పులు, ఊహించని కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు మీ జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా చేతికాడికి వస్తుంటుంది, చేయి జారిపోతుంటుంది. నమ్ముకున్న వాళ్ళు, సాయం చేస్తున్న వాళ్ళు, హెల్ప్ చేస్తున్న వాళ్ళు మనకి ఎవరు హెల్ప్ చేయకోకుండా మానసికమైన ఇబ్బందులతో కొన్ని ఇబ్బంది అవుతుంటారు. మరి ఇలాగా ఇబ్బంది అయ్యే వాళ్ళందరికీ అన్నిటికీ మనకి ఏ కార్యక్రమం చేసినా కూడా భగవంతుడి మీద భారం వేసి మనం చేస్తుంటాం. ప్రజల్ని నమ్మొద్దు. ప్రజల్ని నమ్మిన దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. ఆ భగవంతుని మీరు నమ్ముకోండి. మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు మీకు కలిసి వస్తాయి. మనశ్శాంతి అనేది ప్రాప్తి కలుగుతుంది. మరి ముఖ్యంగా మీరు చేయాల్సింది కాలభైరవ, శ్రీ కాలభైరవ అష్టమి రోజున అమావాస పౌర్ణమి టైంలో మీరు తలస్థానం చేసేసి ఆ కాలభైరవుడికి మీ చేతుకుంట నవధాన్యాలతో అభిషేకం చేయాలి. పాలాభిషేకము, నెయ్యి అభిషేకము, కుంకుమ అభిషేకము, పసుపు అభిషేకము చేయాలి. చేసినట్టుగా ఆ విధంగా చేసి గుమ్మడికాయని కట్ చేసి దాంట్లో లోన ఉండదు మొత్తం తీసేసి దాంట్లో జ్యోతి వెలిగించేసేసి కింద ఉప్పు పోసేసి ఆ ఉప్పు మీద పెట్టేసి మీరు ఆ అష్టమి రోజున కానీ, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ మీరు తప్పకుండా పెట్టినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పటాపంచలైపోతాయి. మనశ్శాంతి అనేది మీకు కలుగుతుంది. గత సంవత్సరంలో అనేది చాలా వరకు కొన్ని నష్టాలు జరిగినాయి. కొన్ని భూకంపాలు, కొన్ని ఇబ్బందులు, రాజకీయంలో కూడా కొన్ని చేంజెస్లు అలాంటివి కొన్ని జరిగినాయి. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో కూడా, ఈ విశ్వవసునామ సంవత్సరంలో కూడా ఈ విశ్వం మొత్తానికి ఒక మంచి జరగబోతుంది. అంటే డబ్బు రూపంలో వాళ్ళు ఎన్నో రోజుల నుంచి సంపాదించుకోకుండా బాధపడే వాళ్ళు కూడా ఇప్పుడు ఈ విశ్వవస్తునామ సంవత్సరమున వాళ్ళకి ఏ రూపంలో నుంచో ఒక రూపంలో వాళ్ళకి ముఖ్యంగా ధనప్రాప్తి కలుగుతుంది. ఆ ధనప్రాప్తి వల్ల వాళ్ళు ఒక సెటిల్మెంట్ అయిపోయి ఒక కుదురుగా నిలబడి విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో మరి కొన్ని కొన్ని సమస్యలు అనేది కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. సముద్రంలో కొన్ని భూకంపాలు వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. తర్వాత మనకి ఇండియాలో మెయిన్గా కొన్ని భూకంపాలు కానీ, కొన్ని వైరస్ ప్రాబ్లమ్స్ కానీ, కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి రాజకీయ పరంగా కూడా చాలా వరకు కొంచెం ఆందోళన కొంచెం రాబోతుంది. రాజకీయ నాయకుల్లో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, సినీ రంగంలో కానీ, తర్వాత మన మెయిన్ మెయిన్ విఐపి క్యాండిడేట్ అంటారు కదా, విఐపి వాళ్ళందరిని కూడా సెలబ్రిటీ అంటారు కదా వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు కూడా కొన్ని రాబోతున్నాయి. అవి లేనిపోయిన సమస్యలు వాళ్ళకి వచ్చి వాళ్ళ ఇళ్ళ మీద కొన్ని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ, వేరే సమస్యలు కానీ, స్త్రీ సమస్యలు కానీ, కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా వాళ్ళ మీద కొన్ని పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోకోకుండా అశార్థగా మీరు పాటించినట్టుగైతే చాలా వరకు అధోగతి పాలే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దేనికైనా తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏదీ కాదు ఈ ప్రపంచంలో. కాబట్టి దేనికైనా ఒక టైం రావాలి. ఆ టైం అనేది ఈ విశ్వవసునామ సంవత్సరమున మీ అందరికీ ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. మంచి మంచి కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇక్కడ ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీరు చేసే వ్యవసాయంలో ఎలా ఉంది, మీరు చేసే రియల్ ఎస్టేట్లో ఎలా ఉంది అనేది ఏ సమస్య ఉన్నా కూడా మేము మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మేము చూసి అన్ని సమస్యలకి అంజనం వేసి జాతక విధానాన్ని మేము చూసి చెప్పగలుగుతాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.